ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు యేసులో మీకు వందనములు. పునీత మిఖాయేలు వారి పుణ్యక్షేత్రం, పెదవడ్లపూడి, గుంటూరు మేత్రాసనం. దివ్యబలి పూజ సమయములు: ప్రతిరోజు ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషములకు దివ్యబలి పూజ, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు జపమాల. ఆదివారం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషములకు దివ్యబలి పూజ, స్వస్థత ప్రార్థనలు, తేరు ప్రదక్షిణ. మంగళవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు జపమాల, దివ్యబలి పూజ. ప్రతి నెల రెండవ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు జపమాల, స్వస్థత ప్రార్థనలు, దివ్యబలి పూజ, ప్రేమ విందు. గమనిక: పుణ్యక్షేత్రమును దర్శించు విశ్వాసుల కోరిక మేరకు ప్రత్యేక దివ్యబలి పూజలు సమర్పింపబడును. పాప సంకీర్తనలు వినబడును. మొక్కుబడులు చెల్లించుకొనుటకు తగు ఏర్పాట్లు చేయబడును. మీ ప్రార్థనా అవసరతలకు, దివ్యబలి పూజ విన్నపములకు double seven zero two four double one six nine three. వాక్యం: నేను మీ కొరకు ఉద్దేశించిన పథకములు నాకు మాత్రమే తెలియను. నేను మీ అభివృద్ధినే కాని వినాశనమును కోరను. నేను మీకు భవిష్యత్తును, ఆశను నిర్ణయించి తిని. ఇర్మియా ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. పునీత మిఖాయేలు వారి ఆశీస్సులు పొందుటకై మీ కుటుంబ సభ్యులతో సహా ఈ పుణ్యక్షేత్రమునకు విచ్చేసి దేవుని కృపను అనుభవించండి. ఆశీర్వాదములతో మహాగణ చిన్నాబతిని భాగ్యయ్య గారు, గుంటూరు పీఠాధిపతులు. రెవరెండ్ ఫాదర్ నల్లపాటి శౌరి గారు, విచారణ గురువులు, పెదవడ్లపూడి.